ఈరోజు మనం సెకండ్ స్టేజ్లో మట్టిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇంతకుముందు మట్టి చెక్క పొట్టు కలుపుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో రకంగా మట్టిని కలుపుకుందాం. నేను స్టార్టింగ్లో జీరో బడ్జెట్లో గార్డెన్ స్టార్ట్ చేయాలనుకున్నాను కదా, ఓన్లీ బయట తెచ్చిన చెక్క పొట్టు మట్టి రైస్ బ్యాగులలో నింపుకున్నాం కదా. ఈసారి డబ్బాలు, నేను నా దగ్గర ఉన్న కొన్ని డబ్బాలను కట్ చేసుకున్న డబ్బాలు, కోకోపిట్, మట్టి, ఎరువు అవి కలుపుకొని ఈరోజు మొక్కలు నాటుకుందాం. Welcome to Renuka garden kitchen.
నర్సరీకి వెళ్ళినప్పుడు కొన్ని మొక్కలు తీసుకొచ్చుకున్నా. ఆ మొక్కలతో పాటు మట్టి తీసుకొచ్చుకున్నా. ఇది మూడు సంచుల మట్టి తీసుకొచ్చిన. నర్సరీలా తెచ్చిన మట్టి రెడ్గా బాగుంటుంది. మనం బయట ఇంకెక్కడైనా తెచ్చుకుంటే కొంచెం రాళ్ళు అలా ఉంటాయి. ఇవైతే వాళ్ళు రెడ్ మట్టి చాలా మంచిది అమ్ముతారు. ట్వెల్వ్ కేజెస్ వచ్చి కోకోపీట్ తీ తీసుకొచ్చిన. ఈ కోకోపీట్ ఇట్లా బిట్లలాగా ఇటుకలాగా ఉంటుంది. నేను అలా తీసుకొచ్చుకోకుండా ఇలా మామూలుగా పొడి పొడిగా ఉంటుంది కదా విప్పింది, అది తీసుకొచ్చుకున్నా. తర్వాత పశువుల ఎరువు. పశువుల ఎరువు మనం సిక్స్ మంత్స్ మాగిన తర్వాతనే తీసుకొచ్చుకోవాలి. పశువుల ఎరువు అంటే మన మేకల ఎరువు వేరు, మళ్ళీ పశువులు అంటే ఎడ్లది బర్రెలది అది వేరు. మనము ప మేకల ఎరువు తెచ్చుకున్నామంటే కొంచెం వేయాలి, ఇంతగానే వేయద్దు. అది ఎట్లా అంటే గ్రాముల్లాగా వేయాలి ఒక్కొక్క తొట్టిలో. ఎక్కువ వేస్తే ఈ ఎడ్లది బ ఇది పశువులది ఉంటుంది కదా మామూలుగా బర్రెలది, అవి ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదు. నేను మూడు బ్యాగుల మట్టి, ఒక బ్యాగు కోకోపీట్, ఒక బ్యాగు పశువుల పేడ. ఇది సిక్స్ మంత్స్ తర్వాత సిక్స్ మంత్స్ మాగిన తర్వాత తెచ్చుకున్నా నేను. అక్కడ చెప్తే సిక్స్ మంత్స్ అయిపోయింది బాగానే ఉంటుందని చెప్పి చెప్పిండ్రు. ఇంకా పచ్చిగా ఉంది అంటే మాగి నల్లగా ఉంది, అది తెచ్చుకోకుండా నేను ఇది తెచ్చేసుకున్నా, పొడి పొడిగా ఉంది కదా అని. ఇలా కొంచెం లావైంది, ఇట్లా లావు లావు ఉంటాయి కదా పెండ పిడికల్లాగా, వాటిని మంచిగా కొట్టుకోవాలి. అలా కొట్టుకొని మొత్తం పొడి పొడిలాగా చేసేసుకోవాలి. ఇలా పొడి పొడిలాగా చేసుకున్న తర్వాతనే మొత్తం అలా కలుపుకోవాలి మొత్తం పిండి మట్టిని, కోకోపీట్ని, ఈ పశువుల ఎరువుని. తర్వాత నేను ట్రబ్బు తీసుకున్న, ఇంట్లో ఉండే ట్రబ్బు. దానికి నేను స్క్రూ డ్రైవర్ వేడి చేసి దానికి హోల్ చేసుకున్నా. హోల్ చేసుకొని అందులో నేను మా ఇంట్లో మల్లె చెట్టు ఉంది, చాలా పెద్దగా అయిపోయింది, మొన్నటిదాకా చాలా పువ్వులు వచ్చినాయి. సరే ఇప్పుడు కొంచెం తగ్గింది. అయితే కొమ్మలన్నీ నేను విరిచి ఒక పక్కన పెట్టుకున్నా, ఎండిపోయినాయి అవన్నీ. వీటిని బయట పడేయడం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి వాటిని కింద వేసుకుంటాం. మనం హోల్స్ దగ్గర రాళ్ళు ఉన్న చెక్కలు గిన్నె వేసుకుంటాం కదా బయటికి, డ్రై దానికి డ్రైనేజీ ఉండేటట్లుగా హోల్స్ కాడ కిందికి కొమ్మలు మునిగేలాగా మట్టి మొత్తాన్ని కప్పేసుకోవాలి. పైన కప్పేసుకున్న తర్వాత మనం ఏమైనా మొక్కలు పెట్టుకోవాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. నేను నర్సరీ నుంచి రెండు పసుపు మొక్కలు తీసుకొచ్చిన. వీటిని టబ్బులో పెట్టుకుంటే, ఎందుకంటే కింద ఏ పసుపు కొమ్ములు వస్తాయి కదా, అందుకే వెడల్పు ఉండే టబ్బులో పెట్టుకున్నా. ఇంకా కింద మొక్కలు కూడా పిలకలు కూడా వస్తాయి ఇంకా ఎక్కువ. రెండే మొక్కలు తెచ్చుకున్నా, ఎన్ని వస్తాయో చూద్దాం. చాలా వస్తాయి, నేను ఇంతకుముందు ఇంకో దగ్గర చూసిన, అందుకే నేను టబ్బులో పెట్టుకుంటున్నా ఇవి. ఇంకొక డబ్బా తీసుకున్నా. ఇది సిక్స్టీ లీటర్స్ డబ్బా ఉండే ఇంట్లో, దాన్ని హాఫ్ కట్ చేసి ఒక పార్ట్ ఒకటి ఇంకొక పార్ట్ ఒకటి ఇలా రెండు పార్ట్లుగా చేసేసుకున్నా. దీనికి ఇలా హోల్స్ చేసేసుకున్నా నాలుగు నాలుగు ప్లేస్లల్లా చేసుకొని దానికి మనం క్యాప్ పెట్టుకుంటాం కదా, హోల్ పెద్దగా ఉంటుంది కదా, అక్కడ కొబ్బరి చిప్ప పెట్టుకున్నా. కొబ్బరి చిప్ప పెట్టుకుంటే కిందికి వాటర్ పోసినప్పుడు మట్టి పోదు కదా. మనం క్యాప్ కూడా పెట్టుకోవచ్చు, కానీ మనకి ఎప్పుడైనా డ్రైనేజీ క్లియర్గా లేనప్పుడు కింద కొబ్బరి చిప్పను కదిలించినట్లయితే వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఈ మల్లె కొమ్మల్ని మొత్తం కింద అడుగున వేసుకొని దానిపైన మొత్తం మట్టి వేసుకోవాలి. డబ్బా నిండా మట్టి నింపేసుకొని నేను స్వీట్ లెమన్ మొక్క తీసుకొచ్చుకున్నా. స్వీట్ లెమన్ మొక్కని పెట్టుకుందాం. మొక్కలు పెట్టుకుంటప్పుడు దాని కింద అడుగు భాగాన్ని చాలా గట్టిగా ఉంటుంది. ఒక్కొక్క ప్లేస్ నుంచి ఒక్కొక్క మొక్క వస్తుంది కదా, ఒక్కొక్క మొక్కకి బంకమట్టి వస్తుంది నల్లది, ఒక్కొక్క మట్టికి రెడ్ మట్టి వస్తుంది. ఇదైతే చాలా బండలాగా ఉంది గట్టిగా. ఇది దాన్ని మొత్తం తీసే మట్టిని పైనుంచి తీసేసుకోవాలి. మనం మనం కలిపిన మట్టి పొడి పొడిగా ఉంటుంది కదా, హేళ్ళు అనేవి తొందరగా ఫాస్ట్గా వెళ్తాయి మట్టిలోకి. ఇలా మొత్తం దాన్ని పైనుంచి తీసేసుకున్నా. దాన్ని వేళ్ళకు డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఇలా తీసుకొని మట్టి చెట్టు నుండి తీసేటప్పుడు దాని తల్లి వేరుకు ఏం కాకుండా చూసుకోవాలి. చిన్న చిన్న వేళ్ళకి ఏమైనా పర్లేదు, కానీ లోపల లా వేరు ఉంటుంది కదా, అది తేయకుండా చూసుకోవాలి. ఇలా ఈ మొక్క నాటుకున్న తర్వాత నేను అన్ని డబ్బాలను అలాగే మట్టి నింపి పెట్టుకున్నాను. ఈ మొక్క ఈ మొక్క పేరు బార్బడోస్ చెర్రీ. ఇది మా చుట్టాల దగ్గర చెట్టు ఉంటే వాళ్ళు మాకు పండ్లు పంపిస్తే తిని పడేసాము. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా. ఈ చెట్టు పండ్లతోనే వచ్చింది, నేను పెట్టలేను, తిని పడేసిన గింజలతోటి వచ్చింది ఇది.
మనం ఇలా డబ్బాలలో, ప్లాస్టిక్ డబ్బాలలో పెట్టుకుంటే మళ్ళీ వేరే డబ్బాలోకి షిఫ్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. అదే సిమెంట్ కుండీలలో మనం పెట్టుకున్నట్లయితే అసలు తీయనికి రాదు. అవి పూల మొక్కలైతే సిమెంట్ కుండీలలో చాలా బాగుంటాయి. ఇట్లాంటివి షిఫ్ట్ చేసుకోవడం, మొక్క ఎదిగిన కొద్దీ పెద్ద డబ్బాలోకి షిఫ్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మొక్క పడిపోకుండా దాని చుట్టూ మట్టి వేసుకోవాలి. అందులో పెట్టిన తర్వాత దానికైతే ముళ్ళు ఉంటాయి, చిన్న చిన్న ముళ్ళు, జాగ్రత్తగా పట్టుకొని వేసుకోవాలి అది అసలు. ఇంతకుముందు నేను ఫ్రూట్స్ మొక్కలన్నీ తీసుకొచ్చుకున్నప్పుడు ఈ బల్బరీ మొక్క అనేది ఎక్స్ట్రా అయిపోయింది. అప్పుడు ఒక రైస్ బ్యాగ్లో మట్టేసి అందులో పెట్టుకున్నా. అయినా దీనికి చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. ఒకటి చిట్టి చామంతి ఉంటుంది కదా, ఎల్లో కలర్ చిట్టి చామంతి అంతా చాలా చిన్నగా ఉంటాయి, తుమ్మ పువ్వులాగా. ఆ చామంతి మొక్క తీసుకొచ్చుకున్నా, దాన్ని ఒకటి నాటుకుంటా. ఇంకో మొక్క వచ్చేసి ఇది తోకబంతి పూల మొక్క. దీని పువ్వులు మనం దేవుడికి అల్లి పెట్టినట్లయితే వారం రెండు వారాల దాకా అసలు పువ్వులు వాడిపోనే వాడిపోవు, అలాగే ఉంటాయి కలర్ అవి. ఇవి చాలా బాగుంటాయి.
డబ్బాలన్నీ నింపేసుకున్నా. ఇవి ఇవి అయితే ఇవి ఈ చెట్టు ఈ చెట్టు ఇంతకుముందు ఉన్న మొక్కల్ని చెప్పాను కదా నేను, బ్యాగులలో పెట్టుకున్న వాటిని నేను తర్వాత కుండీలు తెచ్చుకుని కుండీలలోనైనా డబ్బాలైనా పెట్టుకుంటానని ఈరోజు ఇలా షిఫ్ట్ చేసేసుకున్నాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.